బుల్లితెర వెండితెరపై యాంకర్స్గా రాణిస్తున్న వారి కొడుకులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా యాంకర్ లాస్య, ఈమెకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారు దక్ష, మోక్ష. వీరు ప్రజెంట్ స్కూల్ లైఫ్లో ఉన్నారు. అలాగే మరో బ్యూటిఫుల్ యాంకర్ శ్యామల, ఈమె మొదట యాంకర్గా తర్వాత సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రజెంట్ రాజకీయాల్లో అడుగుపెట్టింది. ఈమెకి ఒక కొడుకు ఉన్నాడు, పేరు ఇషాంత్, చదువుకుంటున్నాడు. ఇక ఒకప్పటి యాంకర్ జాహ్నవి, ఈమెకి ఒక కొడుకు రామ్, స్కూలింగ్ లో ఉన్నాడు. అలాగే యాంకర్ అండ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి పేరున్న యాక్ట్రెస్ గాయత్రి భార్గవి, ఈమెకి ఇద్దరు కొడుకులు, ప్రెజెంట్ స్టడీస్ లో ఉన్నారు. ఇక ఈమెలాగే యాంకర్ గా అండ్ ఆర్టిస్ట్ గా రాణించిన అనిత చౌదరికి కొడుకు ప్రస్తుతం చదువుకుంటున్నాడు. అలాగే మరో యాంకర్ సమీరాకి ఇద్దరు కొడుకులు. ఇక ఆ తర్వాత యాంకర్ మృదులాకి ఒక కొడుకు, పేరు శ్రేయాంశ్. మరో ఫేమస్ యాంకర్ దీప్తికి కూడా సిద్ధు అనే కొడుకున్నాడు, చదువుకుంటున్నాడు. ఇక యాంకర్గా యాక్టర్గా మంచి పేరున్న నటుడు ప్రభాకర్, ఈయన కొడుకు చంద్రహాస్, ఇతను హీరోగా కొన్ని సినిమాల్లో నటించాడు. అలాగే కమెడియన్ ఆలీ ప్రస్తుతం టీవీలో యాంకరింగ్ చేస్తున్నారు. ఆలీకి ఒక కొడుకు, పేరు మహమ్మద్ బాషా, ప్రజెంట్ చదువుకుంటున్నాడు. ఇక పాపులర్ యాంకర్గా ఉన్న సుమా కనకాల, ఈమె భర్త నటుడు రాజీవ్ కనకాల, వీరికి ఒక కొడుకు రోషన్, టాలీవుడ్లో హీరోగా రాణిస్తున్నాడు. ఇక యాక్టర్ అండ్ యాంకర్గా కొనసాగుతున్న నందు, ఈయన సింగర్ గీతా మాధురిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి కొడుకు ఉన్నాడు, పేరు ధ్రువ్ ధీర్. యాంకర్ కమ్ సింగర్ సునీత, ఈమెకి ఒక కొడుకు, పేరు ఆకాష్. అలాగే మోస్ట్ బ్యూటిఫుల్ యాంకర్ అనసూయ భరద్వాజ్, ఈమెకి ఇద్దరు కొడుకులు, ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు.